ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం అంతరంగ మందిరం శీతశైల ప్రాంగణం తాపత్రయహరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రమిద నీదే, ఈ చమురు నీదే, ఈ
ఉత్సవం వైకుంఠ చతుర్దశిని పురస్కరించుకొని అనేక విశేష కార్యక్రమాలు మనం నిర్వహించుకోబోతున్నాం. కోటి దీపోత్సవ వేదికపై శ్రీ వెంకటేశ్వర స్వామికి మహాభిషేకం జరిపించుకోబోతున్నాం. అత్యంత అరుదైన రీతిలో జరిగే అభిషేక వైభవాన్ని దర్శించి తరించాల్సిందే. అభిషేకానంతరం మీ అందరి చేత శ్రీనివాసునికి కోటి పుష్పార్చన జరగబోతోంది. అంతేకాదు, రేపు అత్యంత కన్నుల పండుగగా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరిపించుకోబోతున్నాం. అందరూ కూడా సాయంత్రం ఐదున్నర గంటల కల్లా ప్రాంగణానికి వేయించేయండి. ఇక పౌర్ణమి వేళ అత్యద్భుత రీతిలో కోటి దీపోత్సవ ప్రాంగణంలో కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవోపేతంగా జరిపించుకోబోతున్నాం. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు వేయించేస్తున్నారు. దివ్య భవ్య కళ్యాణ ఉత్సవ శోభతో మనందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించబోతున్నారు. ఇక కేవలం శైవ క్షేత్రాల్లో మాత్రమే దర్శన భాగ్యం కల్పించేటువంటి జ్వాలా తోరణం అత్యంత వైభవోపేతంగా కోటి దీపోత్సవ ప్రాంగణంలో మనందరికీ దర్శించుకునే అవకాశం లభించబోతోంది. అందరూ తరలి రావాల్సిందిగా మనవి.